Nandyal Ganesh విగ్రహ నిమజ్జన మహోత్సవ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు ఇవ్వకుండా శాంతియుత వాతావరణంలో వినాయక విగ్రహాల నిమజ్జనం జరిగేలా ఇప్పటి పకడ్బందీ ఏర్పాట్లు చేపట్టాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో గణేష్ నిమజ్జన ఏర్పాట్లపై జిల్లా SP Adhiraj Singh Rana, joint collector C Vishnu చరణ్లతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ సెప్టెంబర్ 11న స్థానిక చిన్న చెరువు కట్ట వద్ద ఉన్న వినాయక షూట్లు గణేష్ నిమజ్జనానికి అవసరమైన ఏర్పాట్లు ఇప్పటి నుండే చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. నంద్యాల పట్టణంలో గణేష్ మండపాల స్థాపనకు మున్సిపల్ కమిషనర్ నుండి విద్యుత్ కనెక్షన్కు ఏపీఎస్పీడీసీఎల్ కార్యాలయం నుండి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. పవర్ ఆషామాషిగా తీసుకోవడానికి వీల్లేదని కలెక్టర్ స్పష్టం చేశారు. దాదాపు 500 వినాయక విగ్రహాలు నిమజ్జనం కానున్నట్లు అధికారులు వెల్లడిస్తున్న నేపథ్యంలో స్థానిక చిన్న చెరువు, కేసీ కెనాల్, కుందు నది ప్రాంతాల్లో నిమజ్జన ఏర్పాట్లకు ప్లాట్ఫామ్, క్రైన్, లైటింగ్, బారికేడింగ్, స్విమ్మర్లు, వైద్య శిబిరాలు ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. చిన్న చెరువు ప్లాట్ఫామ్ బలహీనంగా ఉందని పటిష్టం చేసేందుకు చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. ఊరేగింపు ప్రదేశాల్లోని ముఖ్య కూడలి ప్రాంతాల్లో త్రాగునీటి వసతి ఏర్పాట్లతో పాటు ముమ్మర పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని సూచించారు.
ఇప్పుడు కాల్ ఇస్తే చేయలేరు. మట్టి విగ్రహాలే అంటే చేయలేరు, పిఓపిని చేయలేరు, బ్యాన్ చేయాలి అంటే.
అర్బన్ లెవెల్లో municipality, municipal commissioners and mandal level tahsildars, మీరు కొంచెం చీఫ్ కోఆర్డినేటింగ్ పర్సన్స్గా ఉంటూ ఆ స్థాయికి సంబంధించి ఏదైనా ఇష్యూస్ ఉంటే మీ లెవెల్లో రిజాల్వ్ చేసుకోమని కోరుకుంటున్నాను. Thank you.
Call next regarding immersion, multiple immersion points మన చెక్ చేయాలి. Last time I think two three, like ma'am you said, two three points are there. ఇప్పుడు Kundu river is also working properly. KC canal మన ముందు ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి లైటింగ్ పెట్టి వైడ్ పబ్లిసిటీ ఇచ్చి only two three important points identify చేస్తే it will be easier for us also to control. And in పెద్ద చెరువు, దిస్ చిన్న చెరువు, like SHO said ma'am, holding areas will make parking system, the holding areas.
చిన్న
So as per coupon system they will come and go. We'll identify parking system and children, intoxicated people ఎవరి దగ్గర రాకూడదు ఈ ఇమర్షన్ టైంలో. And this is important not only from Nandyal, mandal లెవెల్స్లో చాలా జరుగుతున్నాయి.
సరే.
పిల్లలు వెళ్తే వాళ్ళు మధ్యలో పడిపోతారు, then వాళ్ళు తాగేసి కొంతమంది వచ్చి వాళ్ళు కూడా పడిపోతారు. సో ఈ ఆర్గనైజింగ్ కమిటీ మనం గట్టిగా చెప్పాలి. అండ్ ఇమర్షన్ టైంలో ఓన్లీ 4-5 మాత్రమే దగ్గర ఉంటే చేయాలి, పిల్లలు బయట ఉండాలి. So this can be only done if we identify immersion points right now at all panchayat level also.